పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ సీటుపై వివాదం కొనసాగుతోంది. నరసాపురం పార్లమెంట్లోని నేతలతో చంద్రబాబు సమావేశం ముగిసిన రఘురామకృష్ణరాజు భవితవ్యంపై ఎలాంటి స్పష్టత రాలేదు. రఘురామకృష్ణరాజుకు ఉండి అసెంబ్లీ కేటాయిస్తారన్న ఊహాగానాలతో చర్చ మొదలైంది. పాలకొల్లులో చంద్రబాబు వద్ద ఎమ్మెల్యే మంతెన రామరాజు అభిమానులు నిరసనకు దిగారు. అయితే అభిమానులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నుంచి ఎలాంటి ప్రకటన లేదని, ఇదంతా దుష్ప్రచారమని ఎమ్మెల్యే రామరాజు ఖండించారు. తాను ప్రచారం 90% పూర్తి చేసుకున్నానని, గెలిచేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. కావాలని కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీసేందుకు కొందరు పుకార్లు సృష్టిస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. చంద్రబాబుతో సమావేశం అనంతరం ఉండి ఎమ్మెల్యే రామరాజు ఈ వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు పాలకొల్లులో టీడీపీ అధినేత చంద్రబాబుకు నిరసన సెగ తగిలింది. పాలకొల్లులో ఉండి ఎమ్మెల్యే రామరాజు వర్గీయులు నిరసన తెలిపారు. ఎంపీ రఘురామకృష్ణరాజుకు ఉండి సీటు ఇస్తారన్న ప్రచారం జరుగుతున్న తరుణంలో రామరాజు వర్గీయులు ఆందోళన చేశారు. చంద్రబాబు సమావేశం అనంతరం హాల్ ముందు బైఠాయించారు టీడీపీ శ్రేణులు. ఉండిగడ్డ రామరాజు అడ్డా అంటూ నినాదాలు చేశారు.
10 సార్లు 9, 8 సార్లు, 9 సార్లు 8 సార్లు పార్టీ జెండా ఎగరేసింది మేము కార్యకర్తలు. ఇవాళ అటువంటి పార్టీకి ఆయన మాట ఇచ్చి మాట తప్పుతారు. మాట తప్పితే మేము పార్టీలోనే చచ్చిపోతాం. మాకు జెండాలు తప్పి ఆయన చూసుకోమనండి, మా ప్రాణాలు తీసుకోమనండి. మేము ఆయనకి ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారిని మా ప్రాణాలన్నీ కావాలనుకుంటే ఆ పని చేయమని చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు మాకు సీట్ ఇచ్చారని, చంద్రబాబు నాయుడు గారు మాకు సీట్ ఇచ్చారని కొంతమంది వ్యక్తులు మీడియా ప్రతినిధిగా కాకుండా వెనకాల నుంచి నడుపుకున్నారు. మేము దీన్ని మేము ఎదురు వ్యతిరేకిస్తున్నాం. మేము పార్టీ నిలబెట్టుకుంటాం. తెలుగుదేశం పార్టీ తరఫున రామరాజు గారి పోటీ చేయాలి. ఇందులో ఏ మాత్రం తేడా లేదు. తేడా వస్తే ఉండిలో సైకిల్ పార్టీ తెలుగుదేశం పార్టీ భూస్థాపితం చేశారు. భూస్థాపితం చేస్తాం.
ఏదో తెలుగుదేశం పార్టీని అట్లా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవి మేమైతే నమ్మట్లా. కొంచెం కార్యకర్తల్లో మనోభావాలు దెబ్బతిని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు వరకు ఏ ఇంటిమేషన్ లేదు. అటువంటి ఇంటిమేషన్ వస్తే మీకు కూడా తెలుస్తుంది, మీడియా సంస్థలు నన్ను అనౌన్స్ చేసే సీటు తెలిసింది.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ సీటుపై వివాదం కొనసాగుతోంది. అయితే నరసాపురం పార్లమెంట్లో నేతలతో చంద్రబాబు సమావేశం ముగిసిన రఘురామకృష్ణరాజు భవితంపై ఎలాంటి స్పష్టత రాలేదు. రఘురామకృష్ణరాజుకు ఉండి అసెంబ్లీ కేటాయిస్తారన్న ఊహాగానాలతో చర్చ మొదలైంది. పాలకొల్లులో చంద్రబాబు వద్ద ఎమ్మెల్యే మంతెన రామరాజు అభిమానులు నిరసనకు దిగారు. అయితే అభిమానులకు సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేశారు. చంద్రబాబు నుంచి ఎలాంటి ప్రకటన లేదని, ఇదంతా దుష్ప్రచారమని ఎమ్మెల్యే రామరాజు ఖండించారు. తాను ప్రచారాన్ని 90% పూర్తి చేసుకున్నానని, గెలిచేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. కావాలని కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీసేందుకు కొందరు పుకార్లు సృష్టిస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. చంద్రబాబుతో సమావేశం అనంతరం ఉండి ఎమ్మెల్యే రామరాజు వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు పాలకొల్లులో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా నిరసన సెగ తగిలింది. మరి ఇదే విషయకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి భార్గవ్ ఏలూరు నుంచి ఫోన్లు అందిస్తారు. భార్గవ్, మరి కార్యకర్తల మనోధైర్యం దెబ్బతింటుంది, ఇదంతా దుష్ప్రచారమే, ఉండి నియోజకవర్గంలో తానే పోటీ చేస్తానంటున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు. అయితే మరొక వైపు ఎంపీ రఘురామకృష్ణరాజుకు ఉండి సీట్ ఇస్తారనే ప్రచారం సాగుతోంది. మరి దీనికి సంబంధించి ఇటు రామరాజు వర్గీయులు ఏం చెప్తున్నారు, అలాగే మరి అధినేత నుంచి కావచ్చు, చంద్రబాబు మొత్తం అటు టీడీపీ నుంచి కావచ్చు, ఎలాంటి వస్తున్నాయి?
అర్చన, ప్రధానంగా ఉండి అసెంబ్లీ నియోజకవర్గం సీటు ఈ రోజు చర్చకి రావడానికి కారణం నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీలో చేరడం, ఆయనకు ఎంపీ స్థానం దక్కకపోవడం, మరోవైపు ఉండి అసెంబ్లీ స్థానం దక్కుతున్నటువంటి ప్రచారం విస్తృతంగా ఉండడమే అని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఈ రోజు నర్సాపురం పార్లమెంటరీ నేతలతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఉదయం నుంచి కూడా పాలకొల్లులో భేటీ అయ్యారు. ప్రత్యేకించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జితో మరొక 30 మంది నేతలతో అసెంబ్లీల వారీగా కూడా సమావేశాలు రాబోయే ఎన్నికల గురించి నిర్వహించి అనంతరం మొత్తం అందరూ కీలక నేతలతో కూడా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులపై కూడా భేటీ అయ్యారు. ఈ తరుణంలోనే ఉండి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక చర్చ వచ్చినట్లయితే తెలుస్తోంది. అయితే అసెంబ్లీ సమావేశంలో ఎటువంటి నిర్ణయం కూడా ప్రకటన జరగనప్పటికీ కూడా సమావేశం అనంతరం చంద్రబాబు బయటకు వచ్చేటువంటి సందర్భంలో ఉండి అసెంబ్లీకి చెందినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి, సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మంతెన రామరాజు వర్గీయులంతా కూడా ఆందోళనకు దిగారు. రామరాజు సీటు రఘురామకృష్ణరాజుకు ఇస్తారంటూ వస్తున్నటువంటి ప్రచారం నేపథ్యంలో రామరాజుకు అనుకూలంగా వారంతా కూడా నినాదాలు చేశారు. చంద్రబాబు కాన్వాయ్కు అడ్డుపడి చంద్రబాబును ముందుకు వెళ్లకుండా గొడవ చేసినటువంటి పరిస్థితి కూడా ఎదురైంది. దీంతో టీడీపీ అధినేత సైతం కాస్త అసహనానికి గురై వారందరికీ కూడా సీరియస్ గా కూడా వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి అడ్డుకున్నటువంటి నేతలందరూ కూడా తమ ఎమ్మెల్యే రామరాజుకు సీటు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ అయితే వినిపించారు. అయితే రామరాజు మాత్రం వారందరికీ నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ టీడీపీ అధినేత చంద్రబాబు ఈ రోజు జరిగినటువంటి భేటీలో ఎక్కడా కూడా తనకు సీటు ఇవ్వటం లేదని, లేదంటే రఘురామకృష్ణరాజుకు ఉండి అసెంబ్లీ సీటు ఇస్తున్నారటువంటి ప్రకటన చేయలేదు, కావాలనే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆయన ఖండించినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం కూడా అధిష్టానం నుంచి రాకపోవడంతో మరి ఉండి అసెంబ్లీ నుంచి రామరాజుని కొనసాగిస్తారనేటువంటి అనిశ్చితి కూడా ప్రస్తుతం అయితే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి రఘురామకృష్ణరాజు భవితవ్యం ఏంటనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారింది. మొత్తానికి 3 రోజుల పాటు చంద్రబాబు పర్యటన ఉమ్మడి జిల్లాలో జరగగా 2 చోట్ల పార్టీలో నియోజకవర్గాల వారీగా కూడా సమావేశాలు నిర్వహించారు. నిన్న నల్లజర్లలో అసమ్మతి శాఖ చంద్రబాబు తగిలింది, కాన్వాయ్ను అడ్డుకున్నారు ముళ్లపూడి బాపిరాజు వర్గం. ఈ రోజు పాలకొల్లులో కూడా మాజీ ఎమ్మెల్యే రామరాజు వర్గం కూడా అడ్డుకున్నారు. ఈ తరుణంలో ఈ ఎన్నికలు మరికొద్ది రోజుల్లో ఉన్న నేపథ్యంలో అసమ్మతులు ఇంకా చల్లారలేదనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తోంది. Archana.
Right Bhargav, thank you very much.